ಜಗತ್ತಾರ ಜಿಲ್ಲಾ ಮೆಟ್ಪಲ್ಲಿ ಬಿಆರ್ಎಸ್ ಪಾರ್ಟಿ ಕಾರ್ಯಾಲಯ ಮೆಟ್ಪಲ್ಲಿ ಮಂಡಲಂ ಎಂಪಿ ಮಾರುಸಾಯಿರೆಡ್ಡಿ ಅಧ್ಯಕ್ಷರು పత్రిక సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో ఎంపీపీ మారు సాయిరెడ్డి మాట్లాడుతూ నిన్న కాంగ్రెస్ పార్టీ చేసిన ఆరోపణలు ఖండిస్తూ ఐదు సార్లు నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యేలుగా కలవకుంట్ల విద్యాసాగర్ రావుని చివరి ఎన్నికల్లో సంజయ్ ని ఎన్నుకున్నారని పూర్తి మద్దతు తెలిపారని నియోజకవర్గంలో అత్యధిక అభివృద్ధి జరిగిందని కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కనబడటం లేదని అవినీతి ఎక్కడ జరిగిందో నిరూపణ జరపాలని లేదంటే నియోజకవర్గం ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు కృష్ణారావు గారు కుర్ట్లలో ప్రెస్మిట్ పెట్టి మా గౌరవ సాధన సభ్యులు శ్రీ కల్వకుంట్ల డాక్టర్ సంజయ్ గారిని సచ్చకు సిద్ధమ్మ అవినీతిపై అన్నాడు వాస్తవాన్ని ఇక్కడ ఏదైతే కొట్ల నియోజక ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు వాస్తవంగా మా కల్వకుంట్ల సంజయ్ గారు గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ ఎన్నో వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి అదేవిధంగా కరోనా టైంలో విద్యార్థులకు విద్యార్థులందరికీ కూడా కరోనా టీకాలు ఇప్పించి అదే పద్ధతిలో ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనే ఉద్దేశం ద్వారా ఇక్కడ ఒక ప్రీ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసినటువంటి ఘనత మా సంజయ్ గారికి ఉంది ఎందుకంటే ఆశా పారాసూట్ లేక మీరు వచ్చి ఎలక్షన్లు రావడం ఎలక్షన్లు అయిపోయినా ఓడిపోగానే తట్టాబుట్ట ఎదుర్కొని వెళ్ళిపోవడం జరిగింది కానీ ఇప్పుడు మీరు ఎందుకున్నారు అంటే ఇక్కడ అధికారం వచ్చిందనే ఉద్దేశం ద్వారా ఇక్కడ తిష్ట వేసి కలెక్షన్లని రాబట్టుకోవడాని కోసం ఇక్కడ మీరు చేస్తున్నటువంటి అరాచకం అందరికీ తెలిసిన విషయమే దయచేసి మీరు కృష్ణారావు గారు చర్చకు సిద్ధమా అని చెప్పంటే మా గౌరవ సభ్యులు సంజయ్ గారు మీకు ఏ విధంగా కూడా ఏ విధంగా అనుకుంటే మీరు దానికి సరిపోరు మీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే మా సంజయ్ గారు వచ్చి చర్చకు వస్తారు తప్ప మీకు చర్చకు రావాలంటే మా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గ్రామ ప్రెసిడెంటే మీకు సరిపోతాడు ఎవరు అవినీతి పరులు ఎవరు అవినీతి పనులు కారో దయచేసి మీరు అర్థం చేసుకోగలరు మా సభ్యులు ఎవరైతే మాజీ సభ్యులు ఉన్నటువంటి మా కల్కుంట్ల విద్యాసాగరరావు గారు గత అతనికి వయసు ఇరవై సంవత్సరాలుగా ఉన్నప్పటి నుంచి కష్టపడే తత్వం అదేవిధంగా కాంట్రాక్ట్ వ్యవస్థని నడిపిస్తూ అదేవిధంగా కాంట్రాక్ట్తో డెవలప్ అయి అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి సాహన్స మన నారా చంద్రబాబు నాయుడు గారు అతన్ని గుర్తించి ఆ రోజు పంతొమ్మిది వందల ఎక్కడైతే అప్పుడు టికెట్ ఇవ్వడం స్వల్ప ఓట్ల మెజార్టీతో ఓడిపోయినా నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటేనే ఈరోజు ఐదు సార్లు గెలవడం జరిగింది దయచేసి మీరు అర్థం చేసుకోవాలా మీరు ఆర్థికంగా ఫస్ట్ నుంచి కూడా కేసీఆర్ కన్నా ఉన్నోళ్ళు కావచ్చు నేను కాదంటలేను కానీ వాళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కువ వీళ్ళు అవినీతి పరంగా చేసిరని చెప్పంటారు దేనికైనా మేము కూడా మేమే కాదు మా గ్రామస్థాయి మా గ్రామస్థాయిలో ఉన్నటువంటి మా గ్రామ ప్రెసిడెంటే మీకు చర్చకు వస్తాడు మీకు చర్చకు వచ్చి ప్రతి జవాబుని కూడా మీకు ఇస్తాడని చెప్పి కోరుతున్నాము జై తెలంగాణ నిన్న కుర్టులలో జరిగినటువంటి విలేకరుల సమావేశంలో జువ్వాడి కృష్ణారావు గారు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి కల్వకుంట్ల సంజయ్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం దారుణం ఇది సమంజసం కాదు ఎందుకంటే కోర్టుల నియోజకవర్గమే కాదు చుట్టుపక్కల నియోజకవర్గాలకే కాదు హైదరాబాద్ స్థాయిలో కూడా మా సంజయ్ అంటే ఒక మంచి నేమ్ మంచి స్వచ్ఛమైన మనసు ఉన్న మనిషి అని చెప్పేసి ప్రతి సాధారణ పౌరులకు కూడా అందరికీ తెలిసినటువంటి విషయం దయచేసి మీరు రాజకీయాల కోసం ఆయన్ని ఆయన మీద అవినీతి ఆయన మీద అవినీతి ఆరోపణలని ఇంకోటని ఇంకోటని ఆయనకు అంటబెట్ట అంటగట్టడం సమంజసం కాదు ఇది గుర్తుంచుకోవాలని చెప్తున్నా ఎందుకంటే తను హాస్టల్లో అక్కడ పనిచేస్తూ ఉంటూ కూడా సొంత నియోజకవర్గమైనటువంటి కోరుట్ల నియోజకవర్గం లోపల ప్రతి సంవత్సరం ఏదో ఒక రకమైనటువంటి హెల్త్ క్యాంపులు పెడుతూ లేదా మధ్యతరగతి ప్రజలకు వైద్య సేవ సేవలు అందించి ఈరోజు కరోనా సమయంలో ఆపదలు ఉన్నవారినందరినీ ఆదుకొని అలాగే తను ఎమ్మెల్యే కాక మున్పు కూడా జాబ్ మేళాలు నిర్వహించి ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తు కోసం ఎంతో కష్టపడ్డటువంటి వ్యక్తి అలా తను స్వయం కృషితోటి ప్రజల ప్రజలకు సేవ చేసి ప్రజల్లో గుర్తింపు తెచ్చుకొని ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి తప్ప ఏదో అవినీతి అది అది ఇది అని చెప్పేసి తను ఏనాడు కూడా పదవుల కోసం పాగులాలేదు తను తండ్రి ఎమ్మెల్యే అయినా కూడా రెండుసార్లు అధికారంలో అధికార పార్టీ అయినప్పటికీ కూడా ఏనాడు అధికార ఛాయలకు కానీ అలాంటి పరిస్థితులకు కానీ అలాంటి పోకడలను కానీ ఏనాడు కూడా చూపించిన వ్యక్తి కాదు దయచేసి మీ ఈ యొక్క ఆరోపణలు అర్ధరహితం సమంజసం కాదని చెప్పేసి